Hi everyone, welcome back to my channel. Vinayaka Chavithi ఉత్సవాలు అనగానే కొద్ది రోజుల ముందు నుంచి పండగ వాతావరణం ఉంటుంది. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ కలిసి చేసుకున్న పండగ అందరిలో కొత్త ఉత్సవాన్ని నింపుతుంది. కారణం, ఇళ్లల్లోనే కాకుండా సామూహికంగా వినాయకుడిని మండపాలు ప్రతిష్ఠించి పూజించడము, నవరాత్రి నిర్వహించి ఆ తర్వాత వినాయకుడిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. మరి మన వీరఘట్టంలో వివిధ రకాల రూపంలో గణేశ మండపాల్లో వినాయకుడు మరియు కూరాకుల వీధి విఘ్నేశ్వర నిమజ్జనము అంగరంగ వైభవంగా జరిగింది. ప్రత్యక్షంగా చూద్దామా?
బ్రహ్మణి బ్రహ్మ నిశ్చితః న బ్రహ్మయోగ యుక్తాత్మ సుఖమక్షయమశ్నుతే. ఆద్యంతవంతః కౌంతేయ నతే సురమతే బుధః. యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మ భూతోధిగచ్చతి.
ఫ్రెండ్స్, వీరఘట్టంలో వీధి వీధిలో గణేష్ బప్ప మోరియా మారుమ్రోగిందండి. కూరాకుల గణేష్ నిమజ్జనం కూడా చూశారు కదా. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please comment Ganapati Bappa Morya.